ఏపీ తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న, బెంగళూరు సరిహద్దుల్లో ఉన్న, లేక నగరానికి తక్కువ దూరంలో ఉన్న ఈ అద్భుతాన్ని చూడకపోతే నిజంగా మీరు జీవితంలో ఓ విశేష అనుభూతిని కోల్పోతారు. శిల్పకళ, ఆధ్యాత్మికత, భక్తి శ్రద్ధ ఇవన్నీ ఒకే విగ్రహంలో ప్రతిబింబించినట్లుగా తయారైన ప్రపంచంలోనే అతి పొడవైన వైష్ణవ విష్ణు రూప విగ్రహం ఇప్పుడు బెంగళూరులో ఈజీపురాలో వెలుగులు విరజిమ్ముతుంది. నూట ఎనిమిది అడుగుల ఎత్తుతో ఏకశిలా రూపంలో అచ్చం శిల్పకారుడి ఆధ్యాత్మిక సంకల్పానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన ఈ విగ్రహం ఇప్పుడు లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది కేవలం చూడదగ్గ శిల్పం కాదు, దర్శించాల్సిన దైవరూపం. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. ఇది ఒక అద్భుతం, చూసి తీరాల్సిందే. మన దేశంలో ప్రతి దేవాలయం వెనుక, ప్రతిమ వెనుక ఒక అద్భుత కథ ఉంటుంది. అలాంటి మరొక ఆధ్యాత్మిక శిల్పకళా చరిత్రను ఇప్పుడు బెంగళూరు నగరం తన ఒడిలో తీసుకుంది. ఇక్కడ ఈజీపురా ప్రాంతంలో డెబ్బై ఐదేళ్ల పాత కోదండరామస్వామి ఆలయంలో ప్రపంచంలోనే అతి పొడవైన విష్ణు విశ్వరూప విగ్రహం ఉత్సాహంగా భక్తుల ముందు ఆవిష్కృతమైంది. ఈ మహత్తర విగ్రహం వెనక ఒక విశేష కథ ఉంది. ఇది కేవలం శిల్పకళకు పరిమితమైన విషయం కాదు, దాని వెనుకున్న వ్యక్తి సంకల్ప బలానికి, ఆధ్యాత్మికత పట్ల ఉన్న విశ్వాసానికి గాథ. ఈ విగ్రహాన్ని నిర్మించడంలో ప్రధాన పాత్రధారి డాక్టర్ బి సదానంద్, ఒక రిటైర్డ్ ప్రభుత్వ వైద్యుడు. ఆయన రెండు వేల పదిలోనే ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. ఒక వైద్యుడి నుండి శిల్పకారుడిగా మారడం అంటే ఏ స్థాయిలో ధైర్యం, భక్తి అవసరమో ఊహించవచ్చు. నూట ఎనిమిది అడుగుల విగ్రహం, ఇదే ఇక్కడ స్పెషల్. ఈ విశ్వరూప విగ్రహం పొడవు ఏకంగా నూట ఎనిమిది అడుగులు, దాని బరువు సుమారు నాలుగు వందల ఇరవై టన్నులు. ఇది ఏ చిన్న విషయం కాదు. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి ఉపయోగించిన రాయి తమిళనాడు రాష్ట్రం తిరువన్నామలై జిల్లాలోని కొరకట్టాయి గ్రామం సమీపంలో ఒక కొండ నుండి తవ్వారు. అక్కడ నుండి ప్రాసెసింగ్ మొదలుపెట్టి నెమ్మదిగా ప్రతి మిల్లీమీటర్ను శ్రమతో చెక్కుతూ రూపమిచ్చారు. ఈ మహావిగ్రహాన్ని బెంగళూరు రవాణా చేయడంలో ఎదురైన సవాళ్లు చెప్తే మీకు ఆశ్చర్యం కలగక మానదు. రెండు వందల నలభై చక్రాల ట్రక్కుపై ఈ శిల్పాన్ని తీసుకొచ్చారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో మేలో ఆలయానికి చేరింది. నాలుగేళ్ల పాటు శిల్ప పనులు, మెరుగుదలలు, ఆలయ ప్రాంగణంలో ఏర్పాట్లు పూర్తయ్యాక చివరికి ఈ ఏడాది ఆవిష్కరణ జరిగింది. ఈ విగ్రహాన్ని పెట్టిన ఆలయం కోదండరామస్వామి ఆలయం ఈజీపురాలో ఉంది. ఇది సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల పాత దేవాలయం. ఇక్కడ రామునితో పాటు లక్ష్మణుడు, సీతాదేవి కూడా దర్శనమిస్తారు. ఇప్పుడు ఈ విశ్వరూప విష్ణువు రావడంతో ఈ ఆలయ మహత్యం మరింత పెరిగింది. ఈ విగ్రహంలో విష్ణుమూర్తి విశ్వరూపాన్ని పొందుపరచడం విశేషం. పంచజన్య శంఖం, సుదర్శన చక్రం, గద, పద్మం లాంటి ఆయుధాలతో విభిన్న దిశల్లో విస్తరించిన రూపంలో కనిపించే ఈ విగ్రహం భక్తులకు భయాన్ని తొలగించే శక్తిగా నిలుస్తుంది. ఇది కేవలం శిల్పం మాత్రమే కాదు, ఇది భక్తి, శ్రద్ధ, మన తాత్వికతకు ప్రతిరూపం. విగ్రహ నిర్మాణానికి ఉపయోగించిన రాయి మొత్తం ఒక్కటే, అంటే ఏకశిలా శిల్పం ఇది. ఇలాంటి శిల్పాలు భారతీయ శిల్పకళలో అరుదైనవి. ఇవి చూడడానికి, దర్శించడానికి, ఆరాధించడానికి కూడా దేశం నలుమూలల నుండి భక్తులు రావడం మొదలుపెట్టారు. ఇకపోతే దీని ఆవిష్కరణకు అనేక మంది ప్రముఖులు, స్థానిక అధికారులు, భక్తులు హాజరయ్యారు. ఈ విగ్రహం వల్ల బెంగళూరులో ఆధ్యాత్మిక పర్యటనకు మరింత ఉత్సాహం ఏర్పడే అవకాశం ఉంది. ఈ ప్రతిమ ఇప్పుడు దేవతా సాక్షిగా నిలిచింది. భవిష్యత్తులో ఈ విగ్రహం ఈ విగ్రహం కేంద్రంగా ధార్మిక కార్యక్రమాలు, ఉత్సవాలు, జ్ఞాన పరంపర కార్యక్రమాలు నిర్వహించే యోచనలో ఆలయ నిర్వాహకులు ఉన్నారు. ఇది కేవలం విశేషమైన శిల్పకళ మాత్రమే కాదు, భావాత్మకంగా, ఆధ్యాత్మికంగా ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణానికి ఆరంభమని చెప్పుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.